ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారాలలో ఒకటైన అప్రస్తుత ప్రశంసాలంకారం గురించి తెలుసుకుందాం. అప్రస్తుత ప్రశంసాలంకారం ప్రస్తుత విషయం తోచునట్లుగా అప్రస్తుతమైన విషయాన్ని వర్ణించి చెప్పడాన్ని అప్రస్తుత ప్రశంసాలంకారం అంటారు. ఉదాహరణకు, వలచిన యువకుని గాలి సోకినంత మాత్రముననే వెన్నెలా కరిగిపోయే మనసుతో వశమయ్యే మనుజ అలివేనుల కౌగిటి సుఖము ఎన్ని జన్మలెత్తినా లభింపవు అని వరూధిని ప్రవరాఖ్యునితో అన్నది. ఇందులో అప్రస్తుతమగు లోకంలోని అలివేనుల వర్ణన చేత ప్రస్తుతమైన వరూధిని తానట్టి దానననియు తనను కౌగిటిలో చేర్చడం అనేది ఎన్నో జన్మలెత్తితే గాని లభింపదనియు అది ప్రవరునికి లభించిందని అర్థం తోచడం వల్ల ఇది అప్రస్తుత ప్రశంస. అప్రస్తుత ప్రశంసాలంకారానికి చెందిన కొన్ని ఉదాహరణలను చూద్దాము. పక్షులలో ఒక్కటే సుకృతి, అది ఇంద్రుని తప్ప మరొక్కరిని యాచించదు. ఇంద్రుని తప్ప ఇతరులను యాచింపని చాతకం ఒక్కటే పక్షులలో ధన్యమైనది. ఇట్లా చాలా ఉదాహరణలను చెప్పుకోవచ్చును.